ఒరి కొడుక వరాల మహారాజా, నువ్వు ఒక్క దెబ్బ కొడితే కొడుకు, నువ్వు ఒక్క దెబ్బ కొడితే కొడుకు, నువ్వు ఒక్క మాట అంటే కొడుక నీ చెల్లె బతుక తీర కొడుకు, అవ్వలేని బిడ్డరా కొడుక, అవ్వలేని పిల్ల అంటే కొడుక, అంగల్లా పాలురా కొడుక, తల్లిలేని బిడ్డ అంటే కొడుక, తంగల్లా పాలురా కొడుక, తల్లి రత్తే పొట్ట పెద్దది, తలమాతే కొప్పు పెద్దది. అయ్యో గట్ల పండుగ పర్వదినం నాడు నువ్వు ఒక్క దెబ్బ కొడుతు కొడుక, అవ్వలేనిగా బిడ్డ కుల పిల్ల పొంచి పోయి పాలిల్ల పొంచి పోయి ఆకలైన కడుపుకు ఏ అవ్వ నాకు ఏ పలారం ఇత్తదో నేను తింటా, ఏ అయ్య నాకు ఏ పలారం ఇత్తడో నేను తింటానా అని గిట్ల కుల పిల్ల పొంచి పోయి పాలిల్ల పొంచి పోయి గిట్ల ఇంటి ముందర ఉన్న పందిరి కుందర పట్టుకొని మిల్ల మిల్ల ఆడి విల్ల కొడుకు, మంది ఒక పోదు తండ్రి కొడుకు, జిట్టికల్లా పోరి ఆరి కొడుకు, పొట్టగంది పోరి ఆరి కొడుక, ఎంతమంది కొడతారు అర కొడుక, ఎంతమంది తిడతారు అర కొడుక, గట్ల చెల్లెను కొట్టకుర కొడుక, గట్ల చెల్లెను తిట్టకురా నాయనా. నా బిడ్డను తీసి నీ చేతిలో పెట్టిపోతన్న కొడుకు, చెల్లె ప్రాణం పోయిన కాడ నీ ప్రాణం పోవాలి, నీ ప్రాణం పోయిన కాడ చెల్లె ప్రాణం పోవాలి రా కొడుకు. గిట్లా కొడుకు కాళ్ళ మీద వాగిన
అయ్యో తల్లి మాట కొడుకు విన్నడవ్వా, అవ్వా జాలిగుండే తల్లు అల్లదవ్వా, అవ్వా కానీ భూమి వేసి అవ్వా, నా కష్టం వల్ల చూడ ముందు అవ్వా, అవ్వా మీరెళ్ళిపోతారు నా అవ్వా. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఆపద చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాపాది కత్తడు, కాని కట్ట వచ్చినాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తరు కాని ఏ దేవుడు ఆదికి రాడు, ఏ దేవత ఆదికి రాదే అవ్వలాలా. అవ్వా తోడ, అవ్వా తోడ ఉన్న తోడు అని అవ్వా నువ్వు చెల్లెనల్లా దాత్తనాని అవ్వా. ఒరి కొడక వరహాల రాజా, తోడ ఉన్న తోడంటే 80 ఆవిడమైన ఎందుకు అనరాదు, 90 ఆవిడమైన తోడ ఉన్న తోడ ఒక్కటి దొరకది. 50 రూపాయలు పట్టుకొని అంగట్లో పోతే 5 రకాల కూరగాయలు తేవచ్చు కానీ తోడ ఉన్న తోడ ఒక్కటి దొరకది. ఏళ్ళు రావంటే రాజ్యాలు ఉన్నాయి, ఎక్కుదామంటే గుర్రాలు ఉన్నాయి, తోడతో బాయిలు కనబడతాయి, చెడిపోతే ముండలు దొరుకుతారు. కానీ కొడుకు ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా లాస్ట్కు ఎవరి రక్తం వానికే తల్లాడుతుంది. కానీ చెల్లెని తీసి నా చేతి లోపల పెట్టినవ్వా, నేను 7 ఏళ్ల కొడుకును, 22 రోజుల బిడ్డ చెల్లెని తీసి నా చేతి లోపల పెడుతున్నావు. నీకు ఇడవ కురి నాకేమో తెలిసే అవ్వో. చూడ చుట్టాలు లేరు, పాడ బంధువులు లేరు, తల్లిదండ్రులు చచ్చిపోయి మేన మామల బలిగా ఉండాలి. 10 రూపాయలు చేతులు లేకుండా పాని దీవు కావాలి అల్లరు. తండ్రి తోడ పుట్టినోళ్ళు పెద్ద బాపులు లేరు, చిన్న బాపులు లేరు. చెల్లెని ఎట్లా సాదుకుందు అవ్వా రేపు రేపాటి కల్లా అవ్వా నేను మగబాయిగాని ఉన్నా. రేపు రేపటి కాలాన పూనమ్మ గుర్తు ఈ చెల్లె సిదర కొట్టుకుంటే ఒక్కనాడు బాధపడతా, రెండొద్దులు బాధపడతా, మూడొద్దుల నాటికి ఎవరి గడ్డం ఎవరి పిండం వారి ఎంత దూరం పోయినా నేను మగ బాయిగాన్ని ఉన్నా. నేను చెల్లెని ఎట్లా సాదుకుందే, నేను చెల్లెని ఎట్లా పెంచుకుందో. సాదుకుంటే పుణ్యం అంటున్నావు, చంపుకుంటే పాపం అంటున్నావు. తోడ ఉన్న తోడు చెల్లెను నేను సాదు దానికి అవ్వా నా నుంచి అవుతుందానే అవ్వా.
రామ రాఘవ రామ.
ఓ నేను ఏం పెట్టి సాదుకుందు?
అయ్యయ్యో
ఎన్నడు తెల్లవారాలు ఎన్నడు పొద్దు కాల పొద్దు ఒడిసే కాల మేము ఉండవు, పొద్దుకే కాడికి మీరెళ్ళిపోతారానే అవ్వా. ఎంత దూరం పోయినా కొడుకా, అగో తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు మీద భారం పడుతుంది, అదే తల్లి చచ్చిపోతే ఇంటికి పెద్ద బిడ్డ మీద భారం పడుతుందో అల్లరు. అన్నమాట తప్పకుండా 7 ఏళ్ల కొడుకును అవ్వో నేను చెల్లెని ఎట్లా సాదుకుందు అవ్వా.
మీ వంతు సాగుకున్నావా? అయ్యో వచ్చి నాయములతోని
రామ రాఘవ రామ.
అమ్మా నేను వెళ్ళిపోతానా,
రామ రాఘవ రామ.
మీరు చెల్లెనల్లా దాదుకుంటే
రామ రాఘవ రామ.
అయ్యో నేను వెళ్ళిపోతానా.
రామ రాఘవ రామ. కొడుకరారా కన్నా కొడుకో,
సిరిమల్లె జాజి,
ఎంత గొప్ప గుణము కొడుక.
సిరిమల్లె జాజి,
తోడబుట్టిన చెల్లె అంటే
సిరిమల్లె జాజి,
ఇన్ని ప్రేమలు నీకు ఉన్నాయా?
సిరిమల్లె జాజి,
కన్న తల్లి అంటే కొడుకు
సిరిమల్లె జాజి,
గిన్ని బొమ్మలు నీకు ఉన్నాయా?
సిరిమల్లె జాజి.
ఓరి కొడుక వరహాల మహారాజా, తోడబుట్టిన చెల్లె మీద కన్నుల మీద గిన్ని ప్రేమలున్నాయని మాకు ఇప్పుడు తెలుసురా కొడుకు. ఓరి కొడుక వరహాల రాజా, 7 ఏళ్ళ కొడుకురా, 22 రోజుల పసిగుడ్డును తీసి నీ చేతిలో పెట్టిపోతున్నా. చెల్లె సీదర కొట్టుకొని ఏడుస్తా నువ్వు స్నానం ఎట్లా పోస్తావురా కొడుక? చెల్లెకు ఆకలి ఏడుస్తా అంటే నువ్వు పాలెట్లా తాగి పిత్తవు కొడుకు? చెల్లె మాడ కొట్టుకొని ఏడుస్తంటే నువ్వు మాడకెట్లా అంటుతావురా నాయనా? పొద్దుకేడు సార్ల మాపుకేడు సార్ల పాలు ఈగుతే పసిపిల్లలు బతుకుతారు నాయనా. పొద్దుకు 3 సార్ల మాపుకు 3 సార్ల మాడకంటితే పసిపిల్లలు బతుకుతారు కొడుకు. గాలాంటి చెల్లెలు నువ్వు ఎట్లా సాదుకుంటావురా నాయన? నిన్ను పిల్లల కోడిని చేసి పోతన్నర కొడుకా అని నా బిడ్డను తీసుకొచ్చి నీ చేతిలో పెడితే, అవ్వా నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతా, నువ్వు చచ్చిపోతే ఏడిచేటోళ్ళు ఎవరుండరే, నీ ప్రాణం పోతే చెల్లె బతుకదవ్వా, అందుకొరకే నీ సావుకు నా సావు సిద్ధం చేస్తానన్నావు కాని కొడుకా, నువ్వు పొడిసేడి పొద్దు కొడుకో, నేను కూకేడి పొద్దుడురా, నేను తిన్న తిండి మళ్ళా తినవస్తానా కొడుక, కట్టిన బట్ట మళ్ళా కట్టస్తానారా. అందుకొరకే అంటారు కొడుక, రాలిపోయే పువ్వుకు రంగులెందుకు, వాలిపోయే పొద్దుకు వర్ణాలెందుకు అన్నారు నాయన. నా జీవినరాలు గుంజుకత్తందయ్యా, నా నాభి మిగిలి తంది కొడుక, నానా బాధలు కలుగుతుంది కొడుకు, నా బిడ్డను తన్నరా, నీ కాళ్ళ మీద ఎత్తన్న కొడుక,
అమ్మా
ఇక నేను వెళ్ళిపోతున్నా నాయనా. ఈ చెల్లెలు సాదుకున్నా నువ్వే, చంపుకున్నా నువ్వే అని కొడుకు కాళ్ళ మీద ఒరిగి విలవిలగొట్టుకొని ప్రాణాలు విడిసిందే అమ్మో.
వెళ్ళిపాయనా ఓ తల్లులారా, ఆనాడు దినమందు ప్రాణం వెళ్ళిపోయిన పోలే. ఓ అమ్మో, ఇప్పుడిప్పుడు మాట్లాడుకుంటా బిడబిడాతని ప్రాణం వెళ్ళిపాయనా నావో. నీకేం కాదా అని తల్లి తల మీద చెయ్యేసటల్లకు తల బరువు పడేటల్లకు రెండు కళ్ళు మూసిందే నావా.
పిల్లగాడు కనుకనేమి వరహాల రాజు కలకల కలకల కన్నీరు పెడతాంటే చచ్చిన సావు కావు ఆగరవో ఆగబోదవ్వా. ఊరి లోపల ఉన్నారు కులాన 18 జాతి వాళ్ళు, కాపులు కరణాలు ఎలవలు సాగు సాకలి మంగలి మాదిగా హరిజన గిరిజన తెలుగు టెంకరి. అగో రాజు మాత్రం పగడంబు మహారాజు ఆ తల్లి ముత్యాల కన్య మరణమైపోయారట అని చెప్పి కోటమ్మ ప్రజలంతా కొమ్ములెక్కి అయ్యో తమ్మ ప్రజలంతా అరువులెక్కి వస్తారమ్మా. వచ్చవర కనుకనేమి 7 ఏళ్ల పిల్లగాడు ఆ చెల్లే చంద్రాదేవిని ఆగో చేతి లోపల పట్టుకొని అవ్వయ్య మీద పడి కలకల కలకల ఇన్ని పెడతా అంటే గిసోని గిసోని పెద్ద మనుషులు అన్నారు, ఒరి కొడుకా వరహాల రాజా, ఏడిచినా మీరు మీ అవ్వయ్య లేచి రారు కొడుకు.
అయ్యో నాయనా,
పొడిచిన పొద్దు ఆగబోదు, వండిన కుండ ఆగబోదు, పొడిచిన పొద్దు కుక్క మానది కొడక, అండిన కుండ పాసిపోక మానది కొడక, చచ్చిపోయిన పీనిగా సన్న పీనిగా అన్నారు మీ అవ్వయ్య దానం చేసుకోమన్నారవ్వా అనేది అనంగా ఆ పిల్లగాన్ని అతను తీసుకొని, కొడుకా వరహాల రాజా, మీ అబ్బాయి రాజుకు ఎక్కడ కాట్నం పేరు వాళ్ళను చూపెట్టి రా కొడుకా అంటే ఆ పిల్లగాడు కనుక నేను చూసిన ఎందుకంటే పట్టుకొని కాట్నాల గడ్డకు చేరవచ్చింది. అయ్యా పెద్దలారా, ఈ చోట మా అబ్బాయికి మాత్రం జోడు కాట్నాలు పేరు అని చెప్పి ఆ కట్టి ఆ చోట ఇచ్చి పచ్చి కట్టే పట్టుకుని మన ఇంటికి చేరవచ్చే వరకు అవ డమ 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 ఏనాడు డప్పులు మోగుతున్నాయో పగడప్పు మహారాజు ఆ తల్లి ముత్యాల కన్నా పేరు జోడు పేడలు కట్టరమ్మా. ఆ పేడల్ల కనుక ఏమి తల్లి నాన్న బండ పెట్టినప్పుడు పెట్టినప్పుడు ఆ పిల్లగాడు వరహాల మహారాజు ఆగికుండా పట్టుకొని గోవింద గోవింద అని చెప్పి ఒక్కసారి పేడ లేపిండ్రు. అయ్యా నీ రాజానాలివిగో కమలాలోల గోపాల బాల నీరాజనాదిగో. అయ్యో గోవింద నారాయణ జోడు పేడలు లేపినారా. రాజును ఎత్తుకొని రాణిని ఎత్తుకొని ఇల్లంట వెళ్ళిపోంగా ఇల్లేవా చిన్నవాయే. వాడంట వెళ్ళిపోంగా వాడంట చిన్నవాయే. ఊరవతలు తీసుకొచ్చిర్రు, ఇప్పుడు కాలం చేసిర్రు. ఏనాడు కాట్నాల గంటకు తీసుకొని వచ్చిండ్రు. ఆ పగడంపు మహారాజు ఆ తల్లి ముత్యాల గన్నం తీసి ఏనాడు జోడు కాట్నాల మీద పెట్టిండ్రు. ఆ కాట్నాల మీద పెట్టినప్పుడు పిల్లగాడు వరహాల చంద్రాదేవి చెల్లెలు మాత్రం చూసినావా, ఆ చంపనేసుకొని ఒక చేత మాత్రం అగ్గి పట్టుకొచ్చింది. అగ్గి తీసుకొచ్చి తల్లిదండ్రి కాట్నాలకు అగ్గి పెట్టిన పిల్లగాడు బరబర బరబర కొండ పడుగుతో మంట మండినది రామ. బరబర బరబర. అయ్యో అగ్ని కష్టము కాలుతున్నది రామో రామ. అయ్యా కాలి కూలుతున్నారమ్మా రామో రామ రామ. వచ్చిన లోకానికి గౌతుల తాను వేరు కంటే మధ్య ఆలకించిండ్రు. ఎవరుండే వాళ్ళు వేనప్పుడు పిల్లగాడు వరహాల రాదు చెల్లెను అతుకొని కనుకనే కలకల కలకల కన్నీరు పెడుతున్నాడావా. అప్పుడే కనుకనే అదే చోటున్నాడు మంత్రి మల్లయ్య. పిల్లగాడు వరహాల రాజు కళ్ళ చూస్తా ఉన్నాడవ్వా. మంత్రి మల్లయ్య కళ్ళ చూసిండు.
అయ్యయ్యో,
కొడుక వరహాల రాజా, చెల్లెని పట్టుకొని కాటాల కాన్నే ఏడతాను కొడుక, నువ్వు ఏడవకు, నువ్వు బాధపడకు, మీ అమ్మాయి లేకుండా నేనున్నా, నేను చదువుకుంటా కొడుక, నువ్వు బాధపడక అని చెప్పి ఏనాడు కొడుకును విద్యను తీసుకొని భవనాల వేడికి ఏర వచ్చింది ముట్టిచ్చిర్రు.
లొల్లి పెట్టద్దమ్మా, ఇక్కడ ఏడుపుని కాదు, నువ్వు ఏడు.
పిల్లగా నీ అంత బంగ్లాలు మాకు లేవు, కానీ నా గుడిసె ఉన్నది, నా గుడిసె కాడ దాస్తా రారా కొడుక, నువ్వు బాధపడకన్నాడు. అగో ఆ కొడుకు వరహాల రాజుగా బిడ్డ చంద్రాలు తీసుకొని మంత్రి మల్లయ్య గుడిసె కాడికి బయలుదేరిండు.
దిక్కులేని వారికి దేవుడే దిక్కాట, సగ్గులేని వారికి సర్కాట సక్కాట. ఓడల పనులు అయితే బంధు ఓడలు అయితే రాజు కింకరుడు అవుతాడు, కింకరు రాజు అవుతాడు. మనిషి ఒక్క కాదని పడితే ఆగుతాడు కానీ కాలవేదన ఎప్పుడు వాగబోదు. గుడిసెకాడ నా భార్య వీరలచ్చమ్మ ఉన్నది. వీరలచ్చమ్మ చేతి లోపల పెట్టి మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తా. ఎందుకంటే ఆడళ్ళ చేతి లోపల అర్థం అనేది, మగవాళ్ళ చేతి లోపల పిలగళ్ళు దక్కరు. ఎంత దూరం పోయినా గుడిసెకాడ నా భార్య ఉన్నదా అని ఆ కొడుకును 7 ఏళ్ల పిల్లగాన్ని 22 రోజుల బిడ్డని తీసుకొని రఘురమయ్య ఓ దేవిలారా రాఘవో రమయ్య ఓ దేవిలారా, రాఘవో వనవాడలెళ్ళినాడే రాఘవో, నడిమేడలెళ్ళినాడే రాఘవో, కడిగోడలెళ్ళినాడే రాఘవో, కమగొండ దాటినాడే రాఘవో, మొద్దులేడు లెళ్ళినాడే
రాఘవ
వాడవాడలు వెళ్ళుకుంటా వారి మేడలు వెళ్ళుకుంటా ధనార్థాన్ని గడిచలేడు తినగోడలు ఆడేటు చింతలు దాటుకుంటా బొంగురాలు వాడేటు బొగుడలు దాటుకుంటా అయ్యో గుడిసున్న వేడి కాదా రాఘవో మల్లయ్య వత్తడేమి. జై వారమవ్వ కోట్ల పిత్తులు కొబ్బరి వక్కలు భవన్ల పిత్తులు భాగం ఆరుల పిత్తులు ఆలుగడ్డలు తెనుగుల పిత్తులు బుడ్డ గౌనుల పిత్తులు గారె వక్కలు మంగళ పిత్తులు మడిగ సాటల పిత్తులు సకిన ఎరుకల పిత్తులు ఎండ్రి కాయలు ఒడ్డల పిత్తులు గడ్డపారలు.
భాగం అక్కలు ఆలుగడ్డలు బుడ్డ వరకలు గారె వక్కలు మడగప్పాలు సౌండ్ బాక్సులు ఎల్లిగడ్డలు.
రాను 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 గుడిసెవేడికి రాను వచ్చిందాట. గుడిసున్న వేడి కాట రాఘవో. గడక మారిపోయా గంగత్త గట్టిగత్తే లింగత్త మందిర విత్తే మంజుల సందిల విత్తే సైలోజ పొయ్యికల విత్తే పోషత్త ఇంటికడ విత్తే ఇలియాన పక్కపటి విత్తే పమీల పండుకొని పిత్తే పాపమ్మ నిలవడి పిత్తే నీరోష ఆకిట్ల విత్తే అనూష. గుడిసున్న వేడి కాట. ఏ వీరలక్ష్మి, ఏ వీరలక్ష్మి, మనిషి ఇంట్లోనే ఉంటావా?
ఇల్లు కట్టావా?
బయటికి రా.
మన గుడిచేనే గుడిచేనే దెబ్బెత్తే గుడిచేనే.
గుడిసెల్లో పంటావా మరి?
ఆ ఊరు కట్ట గడప నా గుడిచుండు భయముల్లా.
ఎందుకు?
ఓడో లోటకు నీళ్ళు అవ్వ అని చెప్పి ఓడత్తాడు, ఓడు సుట్ట వీరికి అగ్గిలే అని చెప్పి ఓడత్తాడు, ఓడు కాసేపు ఉంటా అని చెప్పి ఓడత్తాడు, ఓడో కాసేపు
ఓడో కాసే పంటన కూడా కట్టకమ్మల కమ్మల గురించి కాసే పంటనమ్మా.
అమ్మల పొద్దుకిందంటే ఏడవంటారు కానీ ఈడవాడు కాదా కాదా ఊరు బయట.
ఊళ్ళో అనుకుని ఇస్తారా పండుకునేరు
బాటసార్లు అంతేనా?
పాఠశాలలు.
నాకు గుడిసె లోపల ఉన్నది వీరుడచ్చా మేమనుకున్నా. నా భర్త వీరసేన మహారాజు కత్తిరి కాంచెలు వచ్చిండుకు భర్త వేడికి వెళ్ళిపోతానా అని వీరాలచ్చమ్మ బయలుదేరింది. ఈ లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు, ఈ లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు, ఈ యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే, ఈ యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే. వెనుకటి పెద్ద అయ్యలంతా అంచుతోది కట్టుకొని, వెనుకటి పెద్ద అయ్యలంతా అంచుతోది కట్టుకొని, పోగురు చుట్టుకొని, చేతుల కట్టె పట్టుకొని తోవంటి పోతా అంటే దేవునోలే కనవాడే. ఈనాటి నాన్న అంత దోతి కట్టడాయే, ఈనాటి నా తమ్ముడు అంత అంగి దొడగడాయే, సాలి సాలనంగిలాయే సారు కళ్ళ లుంగిలాయే, ఆ సాలి సాలనంగిలాయే సారు కళ్ళ లుంగిలాయే, రా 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 పెళ్లికి పోదామంటే లుంగిలటు వారేసి లాగు బర్ర
చేసుకొని
రోజుకొక్క ఊరాయే, అంగుతాంటే లాగు వాళ్ళకి సూదిదారం ఎంబడాయే, ఈ సూదిదారం లేకపోతే ఉన్నమాన ఊసిపాయే. ఈ లోకమాయ ఏమి చెప్పుదు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి చెప్పుదు. వెనకటి పెద్దవ్వలంతా 16 ముళ్ళ చీర కట్టే, వెనకటి పెద్దవ్వలంతా 16 ముళ్ళ చీర కట్టి చిన్నగా సిగ ముడుచుకొని సిగల పూలు పెట్టు నొట్టికి బొట్టు పెట్టుకొని తొవ్వంటి పోతా అంటే దేవతోలే కనవాడే.
పెట్టుకొని
ఈనాటి నా అక్క అంత చీర కట్టడాయే, ఆ ఈనాటి నా చెల్లె అంత రైక దొరకదా రోజుకే మీదకే, ఆ రోజుకొక్క సోకాయే 2-3 గాజులాయే, రోజుకొక్క సోకాయ 2 3 గాజులాయ ఓ చెంపో రంగాయ ఓ చెంపో చిన్న చిన్న బుట్టలాయ సిరిదేవి మట్టెలాయ కళ్ళకు అద్దాలాయ కాళ్ళకు చెప్పు 12 ఏళ్ల పిల్లాయ పసిబిడ్డ తల్లాయ 12 ఏళ్ల పిల్లాయే పసిబిడ్డ తల్లాయే నెత్తిలా ముల్లాయే సంకలా పిల్ల అవ్వగారింటికి బిడ్డ పోదాం ఎక్కటోడు ఎక్కనియడు దిగటోడు దిగ వాడు దొబ్బ వీడు దొబ్బ నడవ సింగులు రుచిపాయే ఈ లోకమాయ ఏమి ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు అనాథాన్ని కనుక నేమి గుడిసె లోపల ఉన్న వీరు వీరలచ్చమ్మ గుడిసె ముందు ఏరవచ్చరవ్వా. గుడిసె ముందుకు వచ్చే వరకు భర్త చేతుల చిన్న పిల్ల కనబడతాను, పక్క పంట 7 ఏళ్ల పిల్లగాడు కనబడతా ఉన్నాడు.
కొట్టుకుందిరా మొత్తుకుందిరా లోపల సత్తుకుందిరా
నేను మొత్తుకుందిరా, నేను మొత్తుకుందిరా, లోపలేసి
నోట్ల వాడ బయట పడుకుంటున్నావా?
నిజం రా, వీడు నాకు మాటలు మంచిగా అనిస్తారు కానీ వీడు ఎటు కొడతాడో అర్థం కాదు వీడు. కానీ నాకు ఎరికేనా అయ్యా, ఏది కూడా నాకు పిల్లలు అయితలేరా అని ఎక్కడ
ఏంటి
ఎవరో బయట మంచాలు వేసుకొని పండుకుంటే
ఎవరో బయట మంచాలు వేసుకుని వండుకుంటే
వాళ్ళ పక్కలకెళ్ళి ఎత్తుకొని వచ్చినావు కానీ
వాళ్ళ పక్కలకి ఎత్తుకుని వచ్చినావు కానీ వాళ్ళ ఎత్తు తూకుంటానా, వాళ్ళ ఎత్తి నన్ను ఎత్తుకుపోతారు
వాళ్ళ అయ్య చూసుకుంటాడా? వాళ్ళ అయ్య వచ్చి నన్ను ఎత్తుకపోడా?
మంచిగా అంటావా?
అంతేనా?
మనది బాగానే.
ఎత్తుకుపోతాడు.
నాకు ఎరికే నాకు పిల్లలైతలేరా అని
ఏంటి
గాయములాడ తీసుకుపోయి గుండంలో దానం చేపి గుడెనక జడతబట్టే పోతివి.
గాయములాడ తీసుకుపోయి గుండముల తానం చేయించి గుడి వెనక జడతవా చెప్పు, జడత పడతారా?
జడత పడితే కోసలేదారా?
జడత పడితేంది ఆ గుడెనుకున్న పత్తి పోసావా కాడ నిన్ను కోస్తేంది.
ఓరి వారి మీకు అనరాకపోతే సపడే కూర గిట్ల చేతులు పెట్టి
వరం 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 వరం.
వరం వరం పడు.
వారం వారం పడితే నేను కనపోతున్నా.
ఎక్కడ
నాకెరికే నాకు పిల్లలైతే నేను ఎక్కడో సెకండ్ సెటప్ పెట్టి వాళ్ళ పుట్టిన పొలగాని
ఎవరు ఎవరు మీరా?
ఎవరు? నా ముఖం చూస్తే సెకండ్ కమ్మలు లేవు.
ఉన్న గుడిసెకే కమ్మలు కప్పుతలేడమ్మా అంటే ఇంకో గుడిసె కప్పుతాడట.
నీ ఉన్న గుడిసెకే లేవా?
ఉన్న గుడిసె ఊరుతా అంటారు మరి.
ఇంకా
నాకు ఎరికే సెకండ్ సెటప్ పెట్టావు నువ్వు.
ఎవరు? నీ నా ముఖం చూస్తే సెకండ్ సెటప్.
వాళ్ళ పుట్టిన పొలగాన తీసుకొచ్చి నా గలేద్ద నేను కోయినా గొర్రెనా మేకనా బాతురా కలేష్టానికి ఎవరయ్యా?
కాలు తీసి నేను చెప్తున్నా కింద.
నువ్వు ఎవరు మరి?
నేను ఎవరి పక్క వాపలే, ఎవరి పిల్లగాళ్ళు ఎత్తుకరాలే.
అబ్బో నువ్వు దొంగ గుర్తుల పాడుకావు నువ్వు.
దర్శన్ మంచిగా మాట్లాడు. నేను ఎవరింటికాడి పిల్లగాళ్ళు ఎత్తుకరాలే. ఈ పిల్లగాళ్ళు ఎవరంటే ఈ రాజ్యం లోపల దేశం లోపల రాజు పౌడంపు మహారాజు ముత్యాల గన్నదేవి భార్య భర్తలు చనిపోయినరు.
ఎవరయ్యా? శివ శివ.
భార్య భర్తలు దానం చేసుకున్న ఈ పిల్లగాళ్ళు ఎట్లా పెరుగుతారని ఈ కాలం నుంచి కనుక నువ్వు తల్లి కావాలి, నేను తండ్రిని కావాలి. ఈ పిల్లగాళ్ళని ఈ రాజ్యం లోపల దేశం లోపల పెంచి పెద్ద చేయాలి.
ఈ పులగాళ్ళను గుడిసెగా ఆదుకుంటా నువ్వు మమ్మీ కావాలా నేను డాడీ కావాలా?
నువ్వు మమ్మీ, నేను డాడీ.
అదే, నువ్వు మమ్మీ నేను డాడీ.
అరే నువ్వు మమ్మీ నేను డాడీ.
అంతేనా? అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
ఏయ్ ఇక్కడ అబ్బాయి అక్కడ అమ్మాయి.
ఓ అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి.
గట్లా.
సరేనయ్యా, కానీ ఒక మాట, ఈ గుడిసెగాడ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.